కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు తిప్పికొట్టాలన్నారు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చుక్కా రామయ్య. నిత్యావసరాల ధరలు పెంచి పేదల నడ్డి విరిచే విధంగా పెను భారం మోపుతున్నాయన్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మండల మహాసభలో పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి నేడు ఏవీ కూడా పూర్తిగా అమలుకు నోచుకోలేదన్నారు. రైతు బంధు సమయానికి ఇవ్వకపోవడంతో పంట పెట్టుబడికి రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇక రానున్న కాలంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై పోరాటాలు నిర్వహిస్తామని వెల్లడించారు.
మిత్రులారా నమస్కారం. నా పేరు చుక్కరాములు, సిపిఐఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ శాఖ స్థాయి నుండి మండలము, రాష్ట్రం వరకు మహాసభలు జరుగుతూ ఉన్నాయి. సిపిఎం పార్టీ యొక్క ఆల్ ఇండియా మహాసభ వచ్చే సంవత్సరం 2025 ఏప్రిల్ మొదటి వారంలో తమిళనాడు రాష్ట్రం మదురైలో జరగబోతూ ఉన్నాయి. ఈ ఆల్ ఇండియా మహాసభ కంటే ముందు మా నిబంధనావళి ప్రకారంగా అన్ని స్థాయిల్లో మహాసభలు జరిపి మేము పై కమిటీ మహాసభకు ప్రతినిధులను ఎన్నుకోవడం, అట్లాగే ఎక్కడికక్కడ మండల కమిటీలు, జిల్లా కమిటీలకు కొత్త నాయకత్వాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోవడం అనేటువంటిది సిపిఎం పార్టీ నిబంధనావళి సంబంధించిన అంశము. దాన్ని మేము పూర్తి చేయబోతున్నాం. ఈ సందర్భంగానే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని కూడా ఈ మహాసభలలో మేము చర్చిస్తున్నాం. ముఖ్యంగా దేశానికి సంబంధించి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తిరిగి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పాత విధానాల కొనసాగింపే జరుగుతూ ఉంది. దీనివల్ల ప్రజల మీద భారాలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా ద్రవ్యోల్బణము చాలా పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది. ధరల పెరుగుదల అనేటువంటిది సాధారణమైనటువంటి ప్రజల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రిజర్వ్ బ్యాంకు నిర్ణయించుకున్నటువంటి 4% ద్రవ్యోల్బణం అనేటువంటిది ఈరోజు అక్కడ ఆగే పరిస్థితి కనబడతలేదు. అది 6%, 7% కూడా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. అనేక వస్తువుల ధరలు, ముఖ్యంగా పేదలు, మధ్యతరగతి ప్రజలు వాడేటువంటి నిత్యావసరాలు మొదలుకొని అనేక వస్తువుల ధరలు కూడా ఈ కాలంలో విపరీతంగా పెరిగినాయి. ఈ మధ్యనే ఒక సర్వే ప్రకారం మన భారతదేశంలో ధనికుల నుంచి పేదల వరకు అందరూ వాడేటువంటి 3 రకాల కూరల యొక్క ధరల్ని విశ్లేషణ చేశారు. ఉదాహరణకు టమాటో ధర చూస్తే ఈ 9 నెలల కాలంలో 42% పెరిగినట్టుగా చెప్పారు. అట్లాగే ఇవాళ ఉల్లిపాయల ధరలు, ఉల్లిగడ్డల ధరలు కనుక చూస్తే 62% పెరిగినాయి. బంగాళాదుంపల యొక్క ధరలు 67.7% పెరిగినాయి. అందుకని ఈ 3 వస్తువులు ధరల్ని కనుక గమనిస్తే పరిస్థితి ఏ రకంగా ఉంది అనేటువంటిది ఇవాళ మనకు అర్థమవుతా ఉంది. ప్రభుత్వం యొక్క ప్రజాపాలన అని చెప్పుకున్నారు, కానీ ఇప్పుడు ప్రజాపాలన ఎక్కడ జరుగుతున్నట్టుగా మనకేం కనిపిస్తలేదు. ఎందుకంటే ఈరోజే చూసాము, ఇక్కడ విద్యార్థి సంఘం నాయకుడిని అరెస్ట్ చేశారట. ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకుడిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఎందుకు కూర్చోబెట్టాలి?
ఏమి దానికి కారణం లేదు. ఇంకో విద్యార్థి సంఘం ఏదో ఇవాళ ఆందోళనకు పిలిపించిందంట, అందుకని అన్ని విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఇదేం ప్రజాస్వామ్యం? మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి విమర్శలు చేశారు, కాంగ్రెస్ నాయకులు విమర్శలు చేశారు. వీళ్ళు పర్యటనలకు వచ్చినప్పుడు ప్రతిపక్షం వాళ్ళను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్లలో పెడుతున్నారు, ఇదేం ప్రజాస్వామ్యం అని ప్రశ్నించారు. మరి అదే పద్ధతి వీళ్ళు కూడా అవలంబిస్తూ ఉన్నారు. అందుకని ఎక్కడా ప్రజాస్వామ్య పాలన కనిపిస్తలేదు. అట్లాగే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీలో సమ్మె చేస్తే మరి ఆ సమ్మె మీద ఉక్కుపాదం మోపారు. తర్వాత యూనియన్ల హక్కులను తీసేశారు, యూనియన్లు పనిచేసే అవకాశం లేకుండా చేశారు ఆర్టీసీలో. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో చెప్పారు, మేము వస్తే హక్కులు పునరుద్ధరిస్తామని. మరి ఇప్పటికి వచ్చి 10 నెలలు అయిపోయింది, 11 దాదాపు సంవత్సరంగా వస్తుంది ఇంకా డిసెంబరు 7వ తారీఖు వస్తే. మరి ఆర్టీసీ కార్మికులు పెద్ద ఎత్తున ఆవేదన చెందుతున్న పరిస్థితి ఉంది. వాళ్లకు ప్రజాస్వామ్య హక్కు అంటే వాళ్ళ యూనియన్లను పునరుద్ధరించి వాళ్ళ కార్మికుల సమస్యల మీద ఆ యూనియన్లు పనిచేసే హక్కు కల్పించాలని కోరుతున్నాం. ఇది మినిమం ప్రజాస్వామ్యం. అంటే గత ప్రభుత్వానికంటే నేను ప్రత్యామ్నాయంగా, నేను భిన్నంగా ఉన్నాను అని చెప్పుకోవడానికి ఇట్లాంటి అవకాశాలు ఉన్నప్పటికీ ప్రభుత్వం అటువైపు ప్రయత్నం చేయట్లేదు. ఇక మూడోది, ఇచ్చిన గ్యారంటీలు, హామీలు అనేటువంటి అరకొర అమలు తప్ప అవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో ఈ సంవత్సర కాలంలో అమలు కాలేదు. ఉదాహరణకు రైతు బంధు సరిపోవట్లేదు, మేము రైతు భరోసా పేరుతో పెంచి రైతులకే కాదు మేము కౌలు రైతులకు, తర్వాత కూలీలకు, వ్యవసాయ కార్మికులకు కూడా ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. ఇప్పుడు వానాకాలం రైతు బంధు ఆపేశారు. తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు చెప్తున్నారు, ఇంక అది లేనట్టే అని చెప్తున్నారు. మేము మళ్ళీ సర్వే జరిపి ఎవరికి ఇవ్వాలో నిర్ణయించిన తర్వాత ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఆ రైతు బంధు నిధులను రైతు రుణమాఫీ పేరు